Hi hello welcome back to our channel M J R creations. ఈ వీడియోలో నేను కాటన్ బట్టలకు గంజి పౌడర్తో గంజి ఎలా వేయాలనో చూపించేస్తాను, చూసేయండి. అయితే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. దీంట్లో ఒక బౌల్లో నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ గంజి పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ లోపల మనము ఇంకో సైడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక లీటర్ నీళ్లు పోసుకొని వేడిగానిద్దాం. ఈ పౌడర్లో కొన్ని చల్లనీళ్ళు పోస్తూ ఇలా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకుంటే మనం వేడి నీళ్ళలో వేసినప్పుడు ఉండలుగా వస్తుంది. ఇలా నీళ్ళు మరలుతున్నప్పుడు ఈ పౌడర్ని మెల్లగా వేస్తూ కలుపుకోవాలి. అయితే నేను ఇంకొంచెం గట్టిగా కలుపుకున్నాను కాబట్టి నాకు లైట్గా ఉండలు వచ్చినాయి, ఏమవ్వదు. ఇలా వేసి పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం కలుపుతూ ఉండలు సాధ్యమైనంత వరకు ఉండలు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుంటూ ఇది తిక్కి తిక్కిగా అయ్యేలాగా, అంటే కొంచెం చిక్కగా అవ్వాలన్నమాట. వాటర్ వాటర్లా లేకుండా కొంచెం చిక్కగా అయ్యేదాకా మరలనివ్వాలి. ఇలా మరలిన తర్వాత మనం దీన్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారినాక ఒక బకెట్లో మనము ఒక క్లాత్ కట్టుకొని ఆ క్లాత్లో ఈ గంజిని వడగట్టుకోవాలి. ఎందుకంటే లైట్గా ఉండలు ఉన్నాయి కదా, ఆ ఉండలు అనేది మనకి చీరలకి పట్టుకుంటే తెల్లగా మచ్చలు మచ్చలుగా కనిపిస్తుంది కాబట్టి అలా లేకుండా ఉండాలంటే ఇలా ఒక బట్టలో వడగట్టుకోవాలి. చూసారు కదా, నాకైతే ఇంత ఉండలైతే వచ్చినాయి. తర్వాత అదే బకెట్లో నేను ఇంకొక గిన్నె వాటర్ తీసుకొచ్చేసుకొని పోసుకున్నాను. దాదాపు ఒక టూ టూ లీటర్స్ వాటర్ కలుపుకున్నాను. తర్వాత చీరని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుర్చీలు పోస్తూ ఇంకా గంజిలో అద్దుతున్నాను. మొత్తం చీర మొత్తము తడిసేలాగా తడుపుకోవాలి. దీంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకుంటే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కాటన్ లేదంటే సిల్క్ చీరలు ఉంటాయి కదా, వీటికి కూడా వేసుకోవచ్చు. అంటే సిల్క్ చీరలు మనం ప్రతిసారి కట్టుకున్నప్పుడు ఐరన్ చేయలేము కాబట్టి జస్ట్ ఇలా కొంచెం గంజి అన్నీ మన కాటన్ బట్టలు అన్నిటికీ వేసిన తర్వాత సిల్క్ వాటికి కూడా వేసుకుంటే అవి కూడా బాగుంటాయి. ప్లస్ ఐరన్ లేకుండా ఉంటుంది అనమాట. ఐరన్ లేకున్నా కూడా నీట్గా ఉంటాయి మడత పెట్టుకొని పెట్టుకుంటే. ఇలా అన్నీ మనకి ఎన్ని ఎన్నైతే బట్టలు ఉన్నాయో అన్ని బట్టలు ఈ క్వాంటిటీకి, అంటే మనం వేసుకున్న పౌడర్ ఎంత ఉందో దానికి సరిపడా వాటర్ పోసుకొని దానికి ఎన్ని బట్టలు అయితే పడతాయో అన్ని బట్టలు మాత్రమే వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో మిలిగింది వేరే బట్టలు ఉన్నా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎండలో బాగా ముడతలు లేకుండా నీట్గా ఆరబెట్టుకొని తర్వాత మడత పెట్టుకుంటే మనకు ఐరన్ అవసరం లేదు.
చూసారు కదా, ఇదే ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.